హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు గొర్రెలు పచ్చిని వేస్తున్నాం. చూడండి, చాలా ఫుల్గా ఉన్న కాయలు కానీ గడ్డి కానీ చాలా ఉంది. చూడండి ఫ్రెండ్స్, వీటికి మాత్రము దసరా అయిపోయిన తర్వాత పండగ. మనకి దసరా ముందర మనం పండగ చేసుకుంటాం, దసరా అయిపోయిన తర్వాత ఇవి పండగ చేసుకుంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది. పండగ అంటే ఏందో కాదు, ఈ గొర్రెలకు ఒక కడుపు నిండా తినేదాన్ని మనం బచ్చాలు తింటే ఎలా పండగ అంటామో అట్లా వీటికి పచ్చని తింటే పండగతో సమానం ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయిగా చేను ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. తెల్ల తెల్ల పత్తి ఉంది, ఎంత ఉంది చూడండి. 6 నెలల వరకు ఒక రకము, 6 నెలల తర్వాత ఒక రకం ఉంటుంది ఫ్రెండ్స్. ఏమంటారా, ఒకటి మంచి వానల కాలం అంతా వానకు తడుచుకుంటా నిలబడుకొని రోజు ఒక పిడికడు మాతిని కానీ జీవనం గడిపేవి ఒక మన గొర్రెలు ఫ్రెండ్స్. ఆ గొర్రెలతో పాటు గొర్రెల కాపరి చాలా కష్టపడేవాడు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దసరా అయిపోయిన తర్వాత పచ్చేలు పాడే టైంలో చాలా ఫుల్గా మేస్తాయి. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. బచ్చాలు అయితే రోజు తినలేము కాబట్టి 6 నెలలు ఉపవాసం, 6 నెలలు కడుపు నిండా తినేవి మన గొర్రెలు ఫ్రెండ్స్. మనమైతే ప్రతిరోజు.